మాతృ సంహిత రచన :శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం నూట పదిహేడు. అణోరణీయాన్. అణోరణీయాన్ మహతో మహీయాన్. అమ్మను గురించిన ఈ వేదోక్తిని అమ్మే పలుకుతుండగా విన్న ఇద్దరు ముగ్గురు గుండెలు పులకించినాయి. ఈ నెల ఏడవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు అమ్మ గుంటూరులో మకాం చేసింది. జిల్లెళ్లమూడిలోని oriental college principal Shri Pannala Radhakrishna Sharma గారు గుంటూరులో కొత్తగా ఇల్లు కట్టుకుని ఏడవ తేదీ రాత్రి గృహప్రవేశోత్సవం జరుపుకుంటూ అమ్మను ఆహ్వానించారు. అందుకు అమ్మ అంగీకరించి గుంటూరు వెళ్ళింది. ఆ రాత్రి గృహప్రవేశోత్సవం వైభవోపేతంగా జరిగింది. తెల్లవారింది. అనేకులు అమ్మను మా ఇంటికి రామ్మా అంటూ ఆహ్వానించారు. అంటే మా ఇంటికి రావా అమ్మా అంటూ. అందులో ఎన్నో సంవత్సరాల నుండి అమ్మ చేసిన వాగ్దానాలు అనేకం ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చి అమ్మకవి జ్ఞాపకం చేశారు. అమ్మ ఏవీ కాదనలేదు, ఎవరినీ కాదనలేదు. అమ్మ అందరి ఇళ్లకు వెళ్ళింది. అందరూ తమకొక పెన్నిధి దొరికినట్లుగా, తమ ఇంట్లో ఒక పెండ్లి జరిగినట్లుగా అత్యంత వైభవోపేతంగా ఉత్సవం జరుపుకుంటున్నారు. కొండయ్య వచ్చి అమ్మను పిలిచాడు. అతడు చాలా పేదవాడు, సోడాల వ్యాపారం చేసుకుంటాడు. అమ్మ తప్పక వస్తానన్నది. వస్తానంటూ అతనికి సలహా ఇచ్చింది. నా కోసం ఏమీ ఖర్చు పెట్టవద్దు, నా కోసం మీరు తిరగవద్దు, నా వీలు చూసుకుని నేనే మీ ఇంటికి వస్తాను. వచ్చి మీ ఇంట్లో మీ లక్ష్మి అంటే కొండయ్య భార్య ఆ పూట ఏమి వండితే దానినే నేను తింటాను. నా కోసం చీరలు సారెలు కొనవద్దు. అటు చూడు, నువ్వు అలా చినిగిపోయిన చొక్కా తొడుక్కుని నాకు కొత్త చీర కొంటే మాత్రం నాకేమి హాయిగా ఉంటుంది అని. ఆ రాత్రి అమ్మ వాళ్ళింటికి వెళ్ళింది. వాళ్ళ పూజ అందుకున్న తర్వాత అమ్మ తానే స్వయంగా వాళ్ళ వంట ఇంట్లోకి వెళ్ళి అన్నము పులుసు కలుపుకుని తింటూ వంట చాలా బాగున్నది అని మెచ్చుకున్నది. లోగడ పంతొమ్మిది వందల అరవై రెండులో చీరాలలో బెస్తవాళ్ళ ఇళ్లల్లో, యానాదుల ఇళ్లల్లో మాంసం సారాయి రుచి చూసిన అమ్మకు విధి నిషేధాలేమున్నాయి? అందుకనే అప్పటి ఆంధ్ర ప్రభుత్వ ఆస్థాన కవి శ్రీ కాశీ కృష్ణాచార్యుల వారు అమ్మను గురించి ఇలా అన్నారు. అమ్మ రాజరాజేశ్వరి అవతారమే, దానికి సందేహం ఏమీ లేదు. కానీ వర్ణ సంకరం చేస్తున్నది, అదే బాధగా ఉన్నది అని. తర్వాత సంగావు శ్రీనివాస్ ఇంటికి వెళ్ళింది. అతను అతని భార్య రమణమ్మతో, అమ్మ మన ఊళ్ళో ఉన్నప్పటికీ మన ఇంటికి పిలవలేము కదా అనుకున్నాడుట.
ఆ విషయం అమ్మకు తెలిసింది. పిచ్చివాడు, అమ్మను పిలవటానికి ఒక తాహతు కావాలి అనుకుంటున్నాడు, అదేమీ అవసరం లేదు అంటూ అమ్మ తానుగానే వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఊరికి దూరంగా ఉన్న వాళ్ళ పేద గుడిసెలోకి దూరి వెళ్ళి వాళ్ళు పెట్టిన చీర కట్టుకుని, ఇప్పుడు మేడలో ఉన్నప్పటికీ పూర్వం నేను చాలా కాలం ఇలాంటి ఇంట్లోనే ఉన్నాను, అప్పటి మనస్సే ఇప్పుడు. నాకెందుకో మేడల్లో కంటే గుడిలో కంటే గుడిసెలోనే హాయిగా ఉంటుంది అన్నది. మరునాడు శ్యామల అని ఒక అమ్మాయి ఇంటికి వెళ్ళింది. కారు దిగి వాళ్ళ ఇంటికి కొంత దూరం నడిచి వెళ్ళాలి. ఆ దారి చాలా ఇరుగ్గా ఉంటుంది. వాళ్ళ ఇల్లు చాలా చిన్న అద్దె ఇల్లు. వాళ్ళు మరీ పేదవాళ్ళు. అందువల్ల వాళ్ళు అమ్మను పిలవకపోగా అమ్మ తానే వస్తానని కబురు పెట్టినా అమ్మ రాకపోతేనే బాగుండు అని వాళ్ళు కోరుకున్నారు. అమ్మకు ఎక్కడ శ్రమ కలుగుతుందోనని. కానీ అమ్మ మన ఇష్టాయిష్టాలపై ఆధారపడి నడుస్తుందా? మనం రమ్మని ప్రాధేయపడితే వస్తుందా? రావద్దని వేడుకుంటే రాకుండా ఉంటుందా? తన ఇచ్ఛ. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. దారి చాలా ఇరుగ్గా ఉన్నది, చీకటిగా ఉన్నది. పైగా దారిలో ఒక అరుగు, దాని ప్రక్కనే ఒక చెట్టు, దాని ప్రక్కనే గోడ. అమ్మ ఎట్లా వెళుతుందా అని మేము ఆలోచిస్తుండగానే అరుగుకు చెట్టుకు మధ్య ఉన్న చిన్న ఖాళీ గుండా అమ్మ సువ్వున దూసుకెళ్ళింది. వెళుతూ అమ్మ అనుకున్నది అణోరణీయాన్ అని. ఆ రెంటి మధ్య అంత చిన్న ఖాళీ గుండా అమ్మ ఎలా వెళ్ళిందో మాకెవరికీ అర్థం కాలేదు. లోగడ పంతొమ్మిది వందల అరవై రెండులో అమ్మ చీరాలు వెళ్ళినప్పుడు శ్రీ రాజుపాలెం రామచంద్రరావు గారింటికి వెళ్ళింది. వాళ్ళ ఇంట్లో దేవుడి మందిరం ఒకటి ఉన్నది. అది చాలా చిన్నది. అమ్మ గబాలున దానిలోకి దూరి కూర్చున్నది. ఆనాడు వాళ్ళు ఇట్లాగే ఆశ్చర్యపోయారు, అంత చిన్న మందిరంలో ఇంత పెద్ద అమ్మ ఎలా కూర్చున్నదా అని. అమ్మ రూపం విచిత్రమైనది. అమ్మ మనసు లోతు తెలియని సముద్రం కంటే లోతైనది. అమ్మ లీలలు అత్యద్భుతమైనవి. అమ్మ మనకేమీ అర్థం కాని వ్యక్తి. కానీ అమ్మ మాత్రం అమ్మ అంటే అంతులేనిది, అడ్డులేనిది అని నిర్వచిస్తుంది. February nineteen seventy seven. వ్యాసం నూట పద్దెనిమిది. అమ్మ అనారోగ్యాలు. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన అమ్మ సన్నిధిలో ఒక వివాహం జరగబోతున్నది. లగ్నం సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటలకు. వందల్లో అతిథులు వచ్చి ఉన్నారు. అమ్మ వివాహం చేయబోతున్నదంటే స్థానికులు కూడా వందల్లో వస్తారు. ప్రాంగణమంతా పెండ్లి సందడితో మంగళవాద్యాలతో నిండిపోయింది. కానీ అమ్మ మాత్రం చాలా అనారోగ్యంగా ఉన్నది. మంచంపై పడుకున్న అమ్మ మంచం మీద లేచి కూర్చునటమే అతి కష్టంగా ఉన్నది. మరి పెండ్లి వేదికను అలంకరించాలంటే అమ్మ రెండంతస్తులు దిగిరావాలి. రమ్మని అడగటం స్వార్థపరత్వమే కాక అమానుషమని కూడా అనిపించింది. అందువల్ల అమ్మను అర్థించాం, కళ్యాణం తన గది వద్దనే జరిపించమని.
పై అంతస్తులో పెండ్లి చేస్తే నాకు సుఖమే, మరి మీరందరూ ఎక్కడ కూర్చుంటారు? అందరూ ఎండలో కూర్చోవలసి వస్తుంది. అంతకంటే నేను దిగి రావటమే నాకు హాయి అని స్పష్టంగా చెప్పింది అమ్మ. అంటే పై అంతస్తులో వరండా చాలా చిన్నది. వివాహం ఆ వరండాలో జరగాలి. అది చాలక జనం బయట ఎండలో నిల్చోవలసి వస్తుంది. అది అమ్మ భరించలేదు. నిత్యము కూడా ఇదే సమస్య ఎదురవుతుంది. అమ్మ వరండాలో దర్శనం ప్రసాదిస్తుంటే ప్రజలు ఎండావాన లెక్క చేయకుండా నిల్చుని ఆనంద స్వరూపిణి ఆనందదాయిని అయిన అమ్మను చూస్తూ హాయిగా ఉంటారు. వారిని చూస్తూ మా అమ్మ మాత్రం గిలగిలలాడుతుంది. తరువాత మార్చి ఏడవ తేదీన ఇంకొక వివాహం నిశ్చయమైంది. అమ్మ ఆరోగ్య పరిస్థితిలో ఏమీ మార్పు లేదు. అందువల్ల క్రితంసారి అనుభవంతో ఈ పెండ్లిని రాత్రి జరపడానికి లగ్నం నిర్ణయించి పై అంతస్తులోనే పెండ్లి ఏర్పాటు చేశాం. ఇంకొక రెండు గంటల్లో పెండ్లి జరుగుతుందనగా ఆ విషయం అమ్మకు విన్నవించాము. అమ్మ అంగీకరించలేదు. అమ్మా, నీ చేతి మీదుగా పెండ్లి జరగాలని వాళ్ళ కోరిక గాని నువ్వు ఎక్కడ జరిపితేనేం అని అమ్మను సంబంధింపజేయాలని మేం ప్రయత్నిస్తే అమ్మ అన్నది, నేను పెండ్లి చేస్తే సరిపోతుందనుకుంటే ఆ వధూవరులు మాత్రమే వచ్చినా చాలు. మరి ఇంతమంది బంధువులు ప్రేక్షకులు వచ్చారు. పైన చేస్తే వేదిక లేదు కదా, అందరికీ పెండ్లి కనపడదు. నేను పెండ్లి చేయటం చూడాలని కుతూహలంతో అనేకులు వచ్చి ఉంటారు. వాళ్ళందరూ ఆశాభంగం పొందుతారు. అంతెందుకు, నేను క్రిందికి వస్తాను, వేదికపైనే ఏర్పాట్లు చేసుకొనండి అని. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు మే పంతొమ్మిదవ తేదీన అమ్మ సన్నిధిలో ఒక వివాహం జరిగింది. ఆ రాత్రి పెండ్లి. ఆ పగలల్లా అమ్మకు మంటల జ్వరం. అమ్మకు లేచిన రాచకురుపుకు ప్రారంభ దశ. కాలు కదిలించలేనంతగా బరువెక్కిపోయింది. లగ్న సమయం సమీపిస్తున్నది. అమ్మ అమితంగా బాధపడుతున్నది. పెండ్లి వాళ్లకు ఆ విషయం తెలియక త్వరపడుతున్నారు. ఏమి చేయటానికి మాకు స్ఫురించలేదు. వాళ్ళు ఎంతో ఆశతో హైదరాబాదు నుండి అమ్మ అమృతహస్తంతో పెండ్లి చేయించుకోవాలని వచ్చారు. అమ్మ పరిస్థితి ఏమో ఇట్లా ఉన్నది. అమ్మ వద్దకు వెళ్ళి చాలా బాధతోనే అమ్మను సలహా అడిగాం, ఏం చేయమంటావు అని. పెండ్లి వాయిదా వేయటమా లేక అమ్మ లేకనే పెండ్లి జరిపించటమా అని. అమ్మ వెంటనే అన్నది, అవేమీ వద్దు నాన్న, నేను లేచి స్నానం చేసి వస్తాను, పురోహితుని ఏర్పాట్లు చూడమను అని. అమ్మ పలికిన ఆ మాటలు ఆనందాన్ని కలిగించలేదు. అమ్మ మన కోసం ఎంత బాధను సహించవలసి వస్తున్నది అని దుఃఖం వచ్చి కారే కన్నీళ్లతో, వద్దమ్మా, నువ్విప్పుడు లేవద్దు, లేవలేవు అని ప్రాధేయపడ్డాం. అయినా అమ్మ పడుకొనలేదు. లేచింది, స్నానం చేసింది, తెల్లని చీర కట్టుకున్నది, తల్లో తెల్లని మల్లెపూల దండ పెట్టుకున్నది. అంతకంటే తెల్లగా నవ్వుతూ గది నుండి బయటకు వచ్చింది.
బయట వెన్నెల అమ్మను చూసి మురిసిపోయింది. చల్లగా ఉండాల్సిన వెన్నెల అమ్మలోని జ్వరాన్ని తీసుకున్నదేమో కొద్దిగా వేడెక్కింది. అమ్మ చెయ్యి పట్టుకుని అమ్మను వేదిక వద్దకు నడిపిస్తున్నాను. వెంట మరెవ్వరూ లేరు. అమ్మ అడిగింది, నాలో ఇప్పుడు జ్వర లక్షణాలేమైనా కనిపిస్తున్నవా అని. అమ్మ చెయ్యి వదిలి దూరంగా రెండడుగులు వేసి అమ్మ వంక చూశాను. చంద్రుని నుండి జారిపడిన వెన్నెల కిరణం వలె ఉన్నది. తప్త కాంచన రేఖ వలె ఉన్నది. అనుగ్రహం మానవాకృతి ధరించినట్లున్నది. మృదువైన స్వరంతో అమ్మన్నది, నాకు జ్వరం ఉన్నట్లు వాళ్లకు తెలిస్తే వాళ్ళు బాధపడతారని అని. అమ్మను చూస్తూ పొంగిపోయే ఆనంద తరంగం కుప్పన కూలిపోయింది. వెంటనే లోగడ అమ్మ చెప్పిన ఒక వాక్యం స్మృతికి వచ్చింది. మీ బాధలు నాకు చెప్పుకుంటే అవి తీరుతాయని నాకు చెప్పుకుంటారు. నా బాధలు మీకు చెబితే బాధపడతారని నేను దాచుకుంటాను అన్నది ఒకసారి. బిడ్డలపై అమ్మకెంత ప్రేమ! అందుకని అమ్మ ఇంకొక వాక్యం కూడా చెప్పింది. తనను కన్న వాళ్ల మీద కంటే ఎవరికైనా తాను కన్న వాళ్ల మీదనే ప్రేమ ఎక్కువ. మనం మన సుఖమే ఆశిస్తాము, అమ్మ విషయం ఆలోచించం. అమ్మ మన సుఖం కోసం తాను బాధను సహిస్తుంది. అయితే ఇతరుల సుఖం కోసం తన సుఖాన్ని త్యాగం చేయటం అమ్మకు చిన్నతనం నుంచి అలవాటే. ఇతరుల ఆకలి తీర్చడం కోసం తనకు పెట్టిన అన్నం తీసుకెళ్ళి ఆకలితో నకనకలాడే బిచ్చగాళ్లకు, పందులకు, కుక్కలకు పెట్టడం అమ్మ బాల్యంతో పరిచయం ఉన్న అందరికీ తెలిసిన విషయమే. అందుకని ఒక సందర్భంలో అమ్మ అన్నది, అన్నం నన్ను వదిలింది కానీ అన్నాన్ని నేను వదల్లేదు అని. ఆ వాక్యంలోని యథార్థాన్ని విచారించి తెలుసుకుంటే ఎవరికైనా మనస్సును పిండినట్లవుతుంది. మనిషి శరీర పోషణకు అత్యంత ఆవశ్యకమైన అన్నాన్ని సంవత్సరాల పాటు వదిలి అమ్మ ఎట్లా జీవించగలిగిందా అని ఆలోచిస్తే సమాధానం లభ్యం కాక చివరకు అమ్మ దివ్యత్వంలో ప్రశ్న కరిగిపోతుంది. సహనమనే దేవతను ఆరాధించాలంటే బాధలనే పూజా ద్రవ్యాలు కావాలి అని చెప్పిన అమ్మ ఇతరుల తృప్తి అనే యజ్ఞంలో తన ఆరోగ్యం, తన సుఖం, తన తృప్తి, తన ఆనందం అనేవి సమిధలుగా చేసి మనిషి ఏం చేసినా తన తృప్తి కోసమే చేస్తాడు అని నిర్వచించి తనకు అందులోనే అనిర్వచనీయమైన తృప్తి ఉన్నదని వివరిస్తూ, అయినా అంతా నేనే, మీరంతా నేనే అనుకుంటున్నప్పుడు ఇంకా ఇతరులెవరు అని మనను ప్రశ్నించి నిరుత్తరులను చేయటం అమ్మ అద్వైత సిద్ధికి నిదర్శనం.
అమ్మ తన పెండ్లి సందర్భంలో ఒక ప్రశ్నకు ఇచ్చిన సమాధానం కూడా జ్ఞాపకం చేసుకొనదగినది. శరీరానికి ఎన్ని కష్టాలు వచ్చినా శరీరానికి మనస్సుకు సంబంధం లేదని లోకానికి తెలియజేసేందుకే పెండ్లి చేసుకుంటున్నాను అని వివరించింది. అమ్మ క్షేమ సమాచారం గురించి ఎవరు ఎప్పుడు ప్రశ్నించినా అమ్మ కులాసాగానే ఉన్నాను నాన్న అంటుంది. వారు అడిగేది అమ్మ ఆరోగ్యం గురించి, అమ్మ చెప్పేది కులాసా గురించి. ఆరోగ్యం శరీరానికి సంబంధించినదైతే కులాసా మనస్సుకు సంబంధించినది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. దసరా ఉత్సవాల్లో అమ్మ దర్శన కార్యక్రమం కనీసం నాలుగు గంటలకు తక్కువ పట్టదు. కానీ అమ్మకు ఒక రోజున విపరీతంగా విరోచనాలు కావటం మొదలుపెట్టినాయి. గంటకు పదిసార్లు తక్కువ కావటం లేదు. అందువల్ల ఆనాడు పూజా కార్యక్రమం రద్దు చేద్దామని ఆలోచించాం. కానీ అందుకు అమ్మ అంగీకరించక పూజా వేదికపైకి వచ్చింది. ఆనాటి కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి అమ్మ జన్మదినోత్సవం నాడు అమ్మకు బాగా దగ్గొస్తున్నది. నిర్విరామంగా దగ్గుతున్నది. జన్మదినోత్సవం పూజలో అమ్మకు కిరీట అలంకరణ చేస్తాం. కానీ ఈ దగ్గు వల్ల మానుకుందాం అనుకున్నాం. కిరీటం పెడితే ఆ సమయంలో దగ్గు తెర వస్తే అమ్మకు చాలా ఇబ్బంది కలుగజేసిన వాళ్ళం అవుతాం. కానీ ఆనాడు ఎందరో భక్తులు దూరదేశాల నుండి కూడా అమ్మను సర్వాలంకార శోభితగా చూడాలని వచ్చారు. వాళ్లను అసంతృప్తులను చేయటము ఇష్టం లేదు. అదే అమ్మతో విన్నవించాం. ఆనాడు అమ్మ కిరీట ధారణ చేసింది. కార్యక్రమం యథావిధిగా జరిగిపోయింది. వారితో సంభాషణలతోనూ, వారి సమస్యల పరిష్కారాలతోనూ, ఆధ్యాత్మిక చర్చలతోనూ వ్యవధి లేనందున తన వద్ద నివసించే ఎవరిచేతనైనా వండించి వచ్చిపోయే వారందరికీ అన్నం పెట్టించేది. వీలైనంతవరకు తాను పెట్టడంలోనే తృప్తి పడేదమ్మ. ఇప్పటికీ అమ్మ అంటుంది, మీకు నా చేతి మీదుగా అన్నం పెట్టుకోవటంలో నేను పొందే తృప్తి నాకు మరెందులోనూ దొరకదు అని. అందుకే ఈనాటికి అమ్మ ఆరోగ్యం ఎట్లా ఉన్నా రోజు ఒకరికో ఇద్దరికోనైనా తన చేతి మీదుగా గోరుముద్దలు చేసి వారి వయస్సుతో నిమిత్తం లేకుండా వారి నోటికి అందిస్తే గాని అమ్మకు తృప్తిగా ఉండదు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఆగస్టు పదిహేనవ తేదీ వరకు అమ్మ చేసే ఈ భోజనం ఏర్పాట్లకయ్యే ఖర్చు నాన్నగారే భరించేవారు. కానీ నాన్నగారు సామాన్య కుటుంబీకులైనందున వారిపై అధిక భారం వేయడం ఇష్టం లేని బిడ్డలు అమ్మ అనుమతితో తమ కోసం తాము ఒక భోజనశాలను ఏర్పరచుకున్నారు. దాని నిర్వహణ విషయం చర్చకు వచ్చినప్పుడు దాని నిర్వహణ గురించి భయపడేవారిని ఉద్దేశించి, ఇది జగన్నాథ రథం, కదిలితే ఆగదు అని ఆశీర్వదిస్తూ అభయమిస్తూ దానికి ప్రేమతో అన్నపూర్ణాలయం అని నామకరణం చేసింది అమ్మ. ఆగస్టు పదిహేనున అమ్మ వెలిగించిన గాడిపొయ్యి అవిచ్ఛిన్నంగా వెలుగుతూనే ఉన్నది. ఆనాడు అమ్మ చేసిన ఒక ప్రకటన అవిస్మరణీయమైనది. ఆగస్టు పదిహేను భారతీయులకే కాదు స్వాతంత్ర దినం. జిల్లెళ్లమూడికి సంబంధించినంత వరకు ప్రపంచ పౌరులందరికీ స్వాతంత్రం ప్రసాదించిన మహాపర్వదినమది. వేరుగా భోజనశాల ఏర్పడడంతో అమ్మ దగ్గరకు వచ్చేవారికి అమ్మకు మధ్యగల అడ్డుగోడ తొలగిపోయినట్లయింది. ఆనాటి నుండి అమ్మ అంతులేనిది, అడ్డులేనిది అయింది. అసలైన అమ్మకు ఎవరిని చూసినా తన బిడ్డే అనిపిస్తుంది అని అపూర్వ నిర్వచనం ప్రసాదించిన అమ్మను చూడ్డానికి వచ్చి ఆప్యాయంగా అమ్మ పెట్టే అన్నం తిని ఇది అన్నమా అమృతమా అన్న విచికిత్సలో పడేవారి సంఖ్య దినదినాభివృద్ధి చెంది అసంఖ్యాకమైపోయింది. అమ్మను చూడవచ్చే వారిలో ఎట్లా విభేదం లేదో ఈ భోజనం దగ్గర కూడా ఏ విచక్షణ లేదు. అక్కడ భోజనం చేయటానికి ఆకలే అర్హత, సమయ నియమం కూడా లేదు. దివారాత్రాల్లో ఎప్పుడు ఎంతమంది వచ్చినా అన్నం పెట్టవలసిందే. వారి కులంతో కానీ, గుణంతో కానీ, మతంతో కానీ, మనస్సుతో కానీ ఏమీ సంబంధం లేదు. రోజు ఎంతమంది ఎక్కువగా భోజనం చేస్తే అమ్మకు అంతగా తృప్తి. గాడిపోయి ఎంత గణగణ మండితే అమ్మకు అంతగా ఆనందం. ఒకసారి ఒక నవరాత్రి ఉత్సవాలలో ఒకరు ఏదో యాగం చేసుకుని పూర్ణాహుతి రోజున హోమగుండంలో నెయ్యి వెయ్యమని అమ్మని అడిగితే అమ్మ పలికిన, నేను ఏమి వెయ్యవలసి వచ్చినా అది గాడిపొయ్యిలోనే వేస్తాను, అంతకంటే నాకు ప్రీతికరమైనది ఏమీ లేదు అన్న మాటల్లో అమ్మ హృదయం సుస్పష్టమవుతుంది. రోజూ ఎన్ని వందలు వేలు జనం భోజనం చేసినప్పటికీ అమ్మకు తృప్తి కలగలేదేమో. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో అమ్మ స్వర్ణోత్సవ సందర్భం పురస్కరించుకుని ఒక్క పంక్తిన లక్ష మంది భోజనం చేస్తుంటే చూడాలని ఉన్నదని వింతైన కోరికను వ్యక్తం చేసింది. ముందు నిర్వాహకులు సందేహించినా భయపడినా చివరకు ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా జయప్రదంగా జరిగి అమ్మకు అత్యంత ఆనందాన్ని చేకూర్చడమే కాక ఆ అద్భుత కార్యం అమ్మ సర్వ సామర్థ్యానికి, దివ్యత్వానికి, నిరుపమాన మాతృవాత్సల్యానికి ప్రతీకగా చరిత్రలో సువర్ణాక్షర లిఖితమైంది. ఈ సముజ్వల సంఘటనతో అన్నపూర్ణాలయ దివ్యకాంతులు దిగంత పరివ్యాప్తమైనాయి.
సంవత్సరం పొడుగునా లక్షల జనానికి అనురాగంతో ఆప్యాయతతో అన్నం పెడుతూ అమ్మ అనుపమ అనంత మాతృవాత్సల్యానికి ప్రతిరూపమై వెలుగొందుతున్న అన్నపూర్ణాలయం వార్షికోత్సవం ఈ నెల పదిహేనవ తేదీన. పవిత్రమైన సముద్ర స్నానం రోజు చేయగలిగితే అదృష్టమే. ఆ భాగ్యం లేని వాళ్ళు పర్వదినాల్లోనైనా సాగర జలంలో సుస్నాతులై పునీతులై పులకించాలి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జనవరిలో ఒక రోజున నా స్నేహితులు కొందరు అమ్మను దర్శించేందుకు వచ్చారు. వాళ్లను అనేక పర్యాయాలు నేను ఆహ్వానించి ఉన్నాను. ఆనాడు అమ్మకు నూట ఆరు డిగ్రీల జ్వరం, విపరీతమైన చలిగా ఉన్నది. ఇంట్లో ఉన్న దుప్పట్లన్నీ కప్పాం. అప్పటికీ అమ్మ మంచం మీద ఎగిరెగిరి పడుతున్నది. మాట్లాడుతుంటే తీవ్రమైన వణుకు వల్ల మాటలు తడబడుతున్నాయి. ఆడపిల్లలందరూ అమ్మను గట్టిగా పట్టుకుని మంచం చుట్టూ కూర్చున్నారు. ఏమి చేయాలో తోచక నేను పచార్లు చేస్తున్నాను. ఆ పరిస్థితిలో నాన్నగారు నన్ను చూసి ఏమిటి అని విచారించారు. నేను చెప్పాను, దానికంత ఆలోచన ఎందుకు, మీ అమ్మగారికి చెప్పు. మీ అమ్మగారు బాధలను గుడ్డలను చిలక్కొయ్యకు తగిలించినట్లు తగిలించగలుగుతుంది అని చెప్పారు. నేను వెళ్ళి అమ్మతో చెప్పాను. పది నిమిషాల్లో వాళ్ళని తీసుకురా అన్నదమ్మ. నేను వాళ్లకు అమ్మ ఆరోగ్య పరిస్థితి తెలియజేసి అమ్మ దయతో దర్శనం ప్రసాదిస్తున్నదని సంతోషపడ్డారు. పది నిమిషాల్లో అమ్మ స్నానం ముగించుకుని మంచంపై కూర్చున్నది. వాళ్ళు లోపలికొచ్చారు. అమ్మను చూడగానే నాకు ఆశ్చర్యం కలిగింది. అప్పుడే విరిసిన పువ్వు వలె ఉన్నది అమ్మ. నేను ఆశ్చర్యపోతుండగానే సంభాషణ ప్రారంభమైంది. చాలా మామూలుగా మాట్లాడుతున్నది అమ్మ. ఈసారి నాకు ఆశ్చర్యం కలగలేదు, భయమేసింది. కారణం, ఆ వచ్చిన నా స్నేహితులు నన్ను అపార్థం చేసుకుంటారేమోనని, అమ్మ అనారోగ్యంగా ఉన్నదని నేను అసత్యమాడాను అనుకుంటారేమోనని. ఇటువంటి సంఘటనలు అసంఖ్యాకంగా ఉన్నాయి. నాన్నగారు చెప్పినట్లు అమ్మ తన బాధలను చిలుకగొయ్యకు తగిలించటమే నిజమైతే మంచిదే. కానీ అమ్మ వాక్యం ప్రకారం అమ్మ తన బాధలను దాచుకోవటమే అయితే అది అమ్మకు బాధ కాకపోవచ్చును, కానీ మనకు బాధాకరమే. ఇటీవల పదిహేడవ తేదీన బాపట్ల ఆదాయపు పన్ను అధికారి శ్రీ వెంకటేశ్వర్లు గారు అమ్మను దర్శించుకుని అమ్మను అడిగారు, అమ్మా, నా అర్హత బట్టి నాకు జీవితాన్ని ప్రసాదించు. అది సుఖం కానీ కష్టం కానీ, కష్టాలు బాధలు వద్దు అనను కానీ అవి ప్రసాదించినప్పుడు వాటిని హాయిగా భరించే శక్తి కూడా ఇవ్వు అని. వెంటనే అమ్మ అన్నారు, హాయిగా భరించేటప్పుడు అవి కష్టాలు బాధలు ఎట్లా అనిపించుకుంటాయి నాన్న అని.
అందుకనే అమ్మ అన్నారు, ఇష్టం లేనిదే కష్టం అని, భరించలేనిదే బాధ అని. ఏ మనిషి జీవితంలోనైనా అన్నీ ఇష్టమైనవే రావు, అన్నీ ఇష్టం లేనివే జరగవు, అన్నీ భరించగలిగిన సంఘటనలే ఉండవు, భరించకను తప్పదు. అనుకున్నవి జరగవు, తనకున్నవి తప్పవు. ఈ ద్వంద్వాల్లో సమాన స్థితియే మానవునకు ఆదర్శం. ఈ ఆదర్శాన్ని లోకానికి ఆచరణాత్మకంగా ప్రబోధిస్తున్నది అమ్మ. ఈ స్థితికే అమ్మ సహజ సమాధి అని నామకరణం చేసింది. ఈ స్థితి అమ్మలో మనం గుర్తించలేనంతగా సహజమైపోయింది. కానీ ఏది ఏమైనా మనకు పాఠం చెప్పటం కోసం అమ్మ అసామాన్యమైన బాధలకు గురి కావటం మనం సహించలేని విషయం. డాక్టర్ సుబ్బారావు గారు చెప్పినట్లు అమ్మ శరీరంపై మందుల కంటే అమ్మ మనస్సుకే అత్యంతమైన ప్రభావం ఉండటం నిర్వివాదం. కనుకనే ఈ యాభై ఐదవ జన్మదిన మహోత్సవం పురస్కరించుకుని అమ్మ బిడ్డలమైన మనమందరం సాగిలపడి అమ్మను అర్థిద్దాం. అమ్మ, నీ ఆరోగ్యాన్ని బాగు చేసుకో. నీకోసం కాకపోయినా మా కోసం నువ్వు ఆరోగ్యంగా ఉండు. నువ్వు ఇంకా వెయ్యేళ్ళు చల్లగా ఉండు. నీ చల్లని ఒడిలో మమ్మల్ని హాయిగా ఆదమరచి ఆడుకోని అని. అమ్మ బహుసంతానవతే కాదు, సంతాన ప్రియ. మా అమ్మ ఎంతో మంచిది, బిడ్డల కోరికను మన్నిస్తుంది. March nineteen seventy seven. జయ హో మాతా.